అన్న వాళ్ళు పెయింట్ వాళ్ళతో వచ్చారు, పెయింట్ అన్న వాళ్ళు. సో ఈ పెయింట్ సరిపో అని చెప్పేసి మళ్ళీ తీసుకోవడానికి అయితే పోయారు. ఇది వచ్చిన రోలర్స్ అయితే, ఈ రోలర్స్ వచ్చేసి మన లప్ప మీద వేయడానికట. సో మనకి సెట్ కావట. ఇక మళ్ళీ ఇవి వాపస్ ఇచ్చేసాలి. తీసుకుంటే తీసుకున్నా కూడా డౌటే. ఇవి పక్కన పెట్టేస్తే మన బ్రష్ రెండో ఉన్నాయి, వాళ్ళు నలుగురు వచ్చారు, బ్రష్ సరిపోవట. ఇక తొందరగా మళ్ళీ షాప్కి అయితే పోయి రాగానే ఇక మేము ఉన్న సామాన్ మొత్తం బయట వేస్తా ఉన్నాం. ఆకలి అవుతుందని చెప్పేసి అన్నం కూడా తింటున్నాం. మేము ఆల్రెడీ తిన్నాం. ఏమవుతుంది ఎప్పుడైనా జరా అమ్మ నాకు సరిపోయింది కదా.
ఊకో శేఖర్,
కాదు బుడ్డోడు సతాయిస్తారు కదా, అట్లా కొంచెం లేట్ తింటుంది.
అట్లా లేట్ అవుతుంది. అట్లా చెప్పు నమ్ముతా.
సో ఇప్పుడే వాడిని గుంజుకొచ్చి పక్కన పెట్టినాము. ఇక ఏమైతే ఇప్పుడు తింటుంది ఇప్పుడే. మా అన్నం మెత్తగా అయింది.
మెత్త కావాలని చేయలే శేఖర్.
సో యాక్చువల్లీ ఎక్కువ మంది అని చెప్పేసి పెట్టింది. అది ఎక్కువ పాత బియ్యం కాబట్టి అన్నం ఎక్కువ ఎదిగింది.
అన్నము
అన్నం సరిపో
రోజు మనము 2 గ్లాసులు 3 గ్లాసులే పెట్టుకుంటాం. ఒకటేసారి 2 డబ్బాలు 3 డబ్బాలు అయ్యేసరికి ఎట్లుంటుంది పరిస్థితి?
అది అందరు తెలియలేదు.
మాకు అందాజ తెలియలేదు ఈరోజు.
సో అన్నం
బిస్కెట్ ఏ కలిపితే మంచిగానే ఉంది శేఖర్, అన్నం
ఈ భగవాన్
పప్పులోకి బాగుంది టేస్ట్.
చూస్తారు.
పప్పులకు అన్నం మెత్తగా ఉన్నా ఎట్లున్నా నడిచిపోతుంది పప్పు కాబట్టి లూజ్ లూజ్ కలుపుకొని తినేసవచ్చు.
పచ్చి పులుసు ఇంకా బాగుంది.
పచ్చిపులుసు బాగుంటుంది. ఇంకా సిరిచకు పచ్చిపులుసు అంటే ఇష్టం, నాకైతే ఇష్టం లేదు. ఎందుకో తెలుసా, నాకు ఛాతీలో వస్తుంది,
నాకు పులుసు అంటే ఇష్టం.
పులుపు పడదు నీకు ఎక్కువ.
పులుపు పడదు. అందుకనే పచ్చిమిర్చి ప్లస్ పచ్చి పులుసు ఈ రెండు నాకు పడవు. సో అందుకనే
అంటే ఇట్లాంటి అన్నంలోకి బాగుంటుంది అంటున్నా.
<coughs> మరి బాగున్నా కానీ
పప్పు, టమాటా చారు, పచ్చి పులుసు.
నాకు పప్పు ఇష్టం. పప్పులో కూడా చింతపండు పేస్తారు, నాకు అది నచ్చదు. కానీ కొద్దిగా వస్తే ఏం కాదు.
అయ్యే మరి ఇప్పుడు వేసిన నేను ఏంది పప్పులో ఎంత ఉప్పు వేసినా కలుస్తలేదు.
వేసినావు అందుకని ఒకటి గుర్తే, అది వేడి మీద అట్నే తెలుస్తుంది. సలైనాక మళ్ళీ ఉప్పిస్తామైతే ఎక్కువ ఎక్కువ పప్ప
కొంచెం పోయవా పప్పు?
చాలు
చాలు. మళ్ళీ కారం అయితే బుడ్డనికే కదా.
కొంచెం పోయక్క, ఇంకా అన్నం ఇప్పాల్సి ఉంది.
చాలు చాలు.
కొంచెం పోయి.
పోయి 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 బుడ్డనికే కదా. ఆడ ఎంత మంచిగా ఎంత పెద్ద ఏ ఏం కాదు, కారం ఎక్కువైతే పెరిగేస్తుంది.
కారం ఎక్కువైతే ఆయనతో కూడా అన్నం తినడానికి అది బాధ. చెత్త వచ్చింది.
చప్పనే ఉంది కదా పప్పు.
చెత్త వచ్చిందా?
ఇప్పుడు వేయలేముగా మనం.
అయ్యా మనం ఇప్పుడే చెత్త ఎట్లా మరి ఉన్న చెత్త వేసేద్దాం, తర్వాత మిగతా చూద్దాం.
బకెట్లో అవి వేసేద్దాం. ఈ పెద్ద సంచి ఉండని, పెద్ద సంచి ఆడనే డైరెక్ట్ మనం పోయి పోసుకొని వద్దాం, లేకపోతే
ఇది కాపేసి సంచా, ఆ చెత్తకి పెట్టద్దు. ఇవి వేసి మళ్ళీ సంచి ఆ సంచిలా సజ్జ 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 మీద ఉన్న బాసనలు అవన్నీ కలిపి పెడదాం.
గదే మళ్ళా సంచి.
రాత్రి పప్పు అదే అయిపోయిండు. బండి వచ్చిందా? ఇవంతా చెత్త అంతా వేసేయాలి. పెయింట్ అయితే స్టార్ట్ చేసినాము. ఇవన్నీ మన పాత పెయింట్స్, అంటే లాస్ట్ ఇయర్ వాడిన పెయింట్స్. సో బయట అయితే మనకు ఈ కలర్ వస్తుంది. అప్పుడు ఇట్లుండే, ఇప్పుడు ఇట్లా వస్తుంది. అంటే నేను అనుకుంటున్నా ఇట్లా వస్తుందని, అదో ట్రైల్ వేసి వస్తారా అని చెప్పేసి నాకైతే తెలియదు. ఇక సామాను వదిలి చూసిరా ఎంత అయిందో ఇంత సామాను. ఇవన్నీ ఇక మళ్ళీ ఇవి కొత్త పెయింట్స్. ఇగో ఇవి మళ్ళీ సరిపోకపోతే మళ్ళీ తెచ్చారు. మళ్ళీ తీసుకొస్తే మళ్ళీ కమ్సే కమ్ 10,000 దాటింది. పాపాజీ కుక్క గొలుసు తెచ్చిర్రు, ఇచ్చిరా నీకు?
వాడుంది.
రోజు అడుగుతున్నా కుక్క గొలుసు కుక్క గొలుసు అని తీసుకొచ్చి పెట్టిర్రు.
ఇప్పుడు వేస్తా.
అరే నాకు ఫోన్ వచ్చినట్టుంది. ఇక లోపల ఆల్రెడీ పెయింట్ స్టార్ట్ చేసిర్రు. మా ఊళ్ళో కింద పడ్డ పెయింట్ మొత్తం మళ్ళీ మాఫ్ కొడతా ఉన్నది.
అరే పైన రూఫ్ వేస్తారు కదా, రూఫ్ ఆల్మోస్ట్ అయిపోయింది.
ఫస్ట్ వైట్ పెయింట్ వేసినాకనే ఇది వేస్తారు.
వైట్ పెయింట్ వేసినాకనే గోడలకు వేస్తారు.
ఈ సైడ్లో వేడి వేస్తారు.
తప్ప ఇది అవసరమా?
ఏది
అరే కోళ్ళ కూడా ఏం చేసిరా?
వాటర్ అరే కోలగుడి కాదురా, పిట్టగుడి
ఇది ఫిల్టర్ తీసేసారు, ఇది ఖరాబ్ అయిపోయింది.
ఫిల్టర్ తీసేద్దాం.
అమ్మి పడేసి అవసరమే లేదు. సామాన్ ఒక్క సామాన్ నాకు ఎక్స్ట్రా కనిపించినా ఉంటుంది ఇక మజా.
సరే మరి ఏదైనా దావత్
సామాన్ చదివేటప్పుడు నలుగురు అందరం కలిసి ఒక దగ్గర కూర్చొని చదువుదాం, సరేనా?
కాదు, ఏదైనా దావత్ అయినప్పుడు
ఇట్రా శేఖర్ తీయలే, ఇక్కడ పడ్డది అదే.
అబ్బా తీసేసినావా అలా దాన్ని? అయ్యరే గుడ్లు ఉన్నాయా అలా?
ఆ గడ్డంతా తీసేసి
గుడ్డులో పిల్లలని కనిపిస్తున్నాయా?
పిల్లలు ఉన్నాయా? కనబడతలేవు. ఏమో తీసే తీసే ఆడ ఆన పెట్టాను వద్దారా, పాపం జరుగుతుంది.
అన్న
లేకపోతే బయట నాన్న పెట్టు మరి.
అరే అలా తల్లి తెలియాలిగా మళ్ళా.
మరి అవటే చేస్తావురా
ఇదేంటిదిరా సప్నకి, ఇదేంటిదిరా?
అవి కూడా బాసలు అవి ఉండాల్సినవి.
ఎందుకురా ఇవన్నీ ఓపెన్ అవురా ఉంటాయి ఉన్నాయి మరి ఓపెన్ చేయండి ఎందుకురా ఇవి?
ఓపెన్ చేయండి పైన ఉంటుంది.
ఎక్స్ట్రా. మా సూనతి అన్న బాసాలు ఏం కాదు.
20 మంది ఎట్ ఏ టైం 20 మంది ఇలా కూర్చొని సంసారం చేయొచ్చు.
ఏ దావత్లకి ఎవరింటికి పోకుండా ఉంటుంది కాబట్టి అమ్మ అన్ని తీసి పెడుతుంది.
దావత్ అయ్యేదే అమ్మస పుణ్యానికి ఒకసారి, అమ్మస పుణ్యానికి కూడా కాదు, 5-6 ఏళ్ళకి ఒకసారి దావత్ అవుతుంది మనకేమో.
అమ్మ పుణ్యానికి ఒకసారి అయినా సరే, అప్పుడైనా సరే.
అరే ఆడ కుక్కర్ చూర్రే,
కుక్కర్ మూత ఉంటుంది ఆడ మీద.
ఇదేంటిది? మురుకుల పొడి, అప్పాల పొడి, అప్పాలు మురుకులు.
అది ఆ మూత యాక్చువల్లీ సంచిలో కట్టేయాల్సింది, కానీ అప్పుడు మర్చిపోయినాం.
ఆడ పెట్టినాక దానికి మంచిగా ప్లేస్ దొరికింది.
ప్లస్ పాయింట్. ఇప్పుడు అన్ని సామాన్లు చదువుతాం మళ్ళా.
ఇదేంటిరా? ఈ జ్యోతులు ఇంటికాడికి వెళ్ళి తెచ్చిర్రు.
అది నాన్నగారు తెచ్చుకుంది, ఏడుస్తుందని పెన్ను కవ్వం కొట్టేది అది.
మరి కవ్వం కొట్టేది.
కానీ అది మీద పెట్టినాం చూసిన, పనికి వచ్చేది మీద పెట్టినాం, పనికి రాని కింద పెట్టినాం.
ఇగో ఇది కోలగుడి కాడ కోలకు పెట్టినా అయిపోతుంది.
ఎందుకని మగ్గులు
ఇవంతా ప్లాస్టికా?
ప్లాస్టిక్
పెద్ద దావత్కి ఫంక్షన్కి ఉపయోగపడే పొయ్యి.
ఇప్పుడు ఆ పొయ్యి అవసరం. పొయ్యికి కూడా పెయింట్ వేసుకున్నాం
వేద్దాం, బ్లాక్ కలర్ వేద్దాం.
ఏదైనా సరే. ఒక చెంచా చిరిగిపోయింది మరి. అదే చెంచా అతికి పెడతారా బావా?
My God, Pochamma చేతి వంటలు ఇవన్నీ వాడేడుతుండే,
ఉన్నాయి మరి మన ఇంట్లో మస్తు ఉన్నాయి పోచమ్మ చేతి వంటలు వాడు.
కానీ ఇవన్నీ ప్లాస్టిక్ కదా.
ప్లాస్టిక్ ఎందుకైతే
ఇవన్నీ స్పూన్లా. ఇదేంద్రా?
అదేదో ఉంటుంది.
చికెన్ అది ఇది కాల్చేది,
చికెన్ కాల్చి యాక్చువల్లీ చెంచాలు అన్నీ కింద వాడేకుండా సంచిలు వేసి పెడతా, కానీ ఒకటి ఒకటి బయటికి తీసి
బోన్స్ కాల్చేది,
ఇది మనకు ఆడ పోచమ్మ చేతి వంట అక్కడ పనిచేస్తుంది.
అందుకనే పెట్టినా అట్లనే.
దా అవి అవి చేద్దాం. ఏం చేద్దాం?
ఏం చేస్తా,
కాలబెడదాం ఏమన్నా,
కాల పెడదాం, ఏదో ఒకటి కాల పెడదాం,
ఏం కాల పెడతారు?
అది కాలబెట్టనికే పనిచేస్తుంది. ఇగో ఇది కూడా.
కాల పెడదాం.
ఇగో
తాంబూలం తాంబూలం చేసుకో.
తాంబూలం
అరే ఇది అవసరం సప్నాడా, ఇత్తడి
ఇత్తడిది
పెట్టు.
ఇది ఉంది మరి మన ఇంట్లో.
మనకు తెలియదు. ఇంకేమైనా ఉన్నాయా రాడా?
ఆడేం లేవు, సజ్జ మొత్తం క్లీన్ అయిపోయింది.
మెల్ల అలగ్న లేపది
దాని మీద ఏమన్నా ఉండగల మళ్ళా?
ఏం తీ, అది ఉండే వేస్ట్. ఇప్పుడు పెయింట్ ఎట్లాగే పెయింటర్ తీసేస్తారు.
అది ఇప్పుడు ఎట్లైనా పెయింట్ వేస్తారు కదా.
తీసి పెడదాం మరి, బయట పెడదామా?
మొక్కు ఓయ్. ఓం శ్రీ రాజమాతే నమః.
గడ్డ ఎట్లా గడ్డి ఒకసారి మళ్ళీ మొక్కవా?
కాదు.
అసలే సిగ్గుపడతాడు.
ఏం లేదు కదా, అది మొత్తం గడ్డే కదా.
ఓం శ్రీ రాజమాతే నమః.
గడ్డే కాదు, అలా రెండు గుడ్లు ఉంటాయి, రెండు ఉంటాయి.
గడ్డే కానీ ఇలా ఎన్ని పిట్టగుళ్ళు ఉన్నాయి ఇలా?
ఇది ఒకటి ఒకటి మూడు ఉన్నాయి మొత్తం.
మా ఇంట్లో పిట్టగుడ్లు మస్తు ఉన్నాయి.
ఊరే ఇది సపరేటు, ఇగో ఇది సపరేటు, ఇందులో రెండు, అదొకటి, మూడు.
అది
మస్తు అల్లే కదా మరి.
సూపర్.
ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు తెచ్చి అంత కష్టపడి అల్లుకుంటే మనం మేము ఎట్లా ఈజీగా తీసేస్తున్నాం చూడు.
ఏం కాదు ఇక తప్పదు, ఎవరు కూడా అయినా ఒక్కసారి పోవాల్సిందే.
తక్కువ గడ్డి తెచ్చిన.
పోవాల్సిందే కదా.
నిజంగా ఏమన్నా గడ్డి తెచ్చినా ఇవి
మస్తు గడ్డి తెచ్చింది అది.
అంత పెద్ద పెద్ద గడ్డి
ఈడున్నాయి ఆండ్లున్నాయి. ఒక
దాని నోరు ఉండేది గిట్ల ఉంటుంది. వెనక్కి ఇటుగానే మెతుకొచ్చింది బయట అలా పిట్ట కనిపించినట్టు పెడదాం.
ఎడబెడతాం మరి అదంతా.
ఏమైంది వదినే?
నిన్న రాఖీ సామాన్లు చదువుతుంటే అక్క ఉన్నదే నలుగురు కానీ గనిగనం సామాన్లు ఎందుకు అక్క అన్ని తీసి పాడేరు, మీరు ఏమైనా బైకాడికి పోయి పని చేస్తారా ఇవన్నీ ఎందుకు అని అంటుండు. కానీ
ఆహా, బైకాట్ సామాన్లా అవసరం వచ్చినప్పుడు వస్తాయి. అంటే
అదే చెప్పిన నేను కూడా, మాకు అవసరం వచ్చినప్పుడు వస్తాయి అంటే ఏం అవసరం వస్తాయి అక్క, ఇప్పుడు అన్ని మిషన్లే వచ్చినాయి కదా అని అంటుండు.
అంటే కొడవళ్ళు గవికి పోనాయి కదా, బైకాట్ సామాన్లు ఉన్నాయి, ఇంకేముంది?
బుజ్జి చాయ్ తీసుకురామా.
చాయ్ అయిందా?
వస్తున్నా.
చాయ్ పెట్టుకురా.
నువ్వు అడిగి వెళ్ళేవమ్మా.
అదే కాడ నుంచి వెళ్తేనే ఆడ సీలింగ్ చేస్తారు.
బుజ్జి మెల్లగా మీటింగ్ పెట్టి కూడా కూర్చున్నాడు.
సీలింగ్ అయిపోయింది కదా మొత్తం, ఇది ఒకటే ఉంది సీలింగ్.
జన్మదిన
గానా బ్రో నువ్వు తొందరగా వెళ్ళు బ్రో.
కాంక్షలు గణబ్రోకి హ్యాపీ బర్త్డే బ్రోకి అబ్బా.
ఈ పోయి ఇగో ఇది వీకేయాలి, ఈ స్టిక్కర్ వీకేయాలి, అనవసరంగా పైన రూమ్ కూడా వీకేసేయాలి.
అనవసరంగా ఇష్టం అనిపిస్తుంది ఇప్పుడు కదా.
అర్ణంలో గిట్ట వేసిర్రు ఇది.
ఏందిరా?
అర్ణంలో గిట్ట వేసిర్రు.
అవును నన్ను అర్రన్న అర్రన్న
ఎవరు? అరుణ.
అర్రన్నా
నన్ను అడిగిండు వేస్తే బాగుంటా అంటే బాగుంటా అని చెప్పిన, బుక్ చేసుకుని వేసినట్టున్నా.
అయితే బ్రో చేసిందా?
పీకేరి, అరే అది వీక్రా, ఆ మూలకాయ వీకేసి.
ఏ నిజంగా ఇప్పుడు ఇలాంటి టైంలో అనిపిస్తుంది అబ్బా అనవసరంగానే చేసినాం. నేను ప్లస్ పాయింట్ ఏం చేసిన అంటే అది షీట్ ఉంది చేసినావా, అది వేయలే నేను. ఇంకా ఆగు బ్రో, చాయ్ మసులుతుంది.
చాయ్ చాయ్ అయిపోయినాక తీసేయి.
చాయ్ అయిపోయినాక తీసేద్దాం.
కర్రే ఏం చేయాలి,
ఇప్పుడైనా మంచిగా చేయించుకోవాలి జరా పెయింట్.
అసలు ఈ రూమ్లో ఏం పెయింట్ వేస్తారో తెలియదు.
చూద్దాం ఇప్పుడు తెలుస్తుంది.
మంచి పెయింట్ వేయించుకో.
అన్న సెలక్షన్ చేసుకొచ్చింది చూద్దాం.
ఎంత సెలెక్షన్ చేసినా ఈ మరకలు మాత్రం అస్సలకే పోవు, అస్సలకే పోవు.
ఈడ ఓ ఎందుకంటే కిచెన్ అది పాత మార్కాలు అవి.
అది
అందుకని కిచెన్ ఇస్తుంటే చేసుకో.
కిచెన్ ఇసొంటి చేసుకో, అందుకే చేసినాం కానీ మంచిగా కనిపిస్తుందని.
అలాంటి లేకపోతే టైల్స్ చేస్తేనే బెటర్ అసలు. ఇక టైల్స్ చేస్తే బెటర్, కడుక్కోవచ్చు మంచిగా.
టైల్స్ వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది, మంచిగా కడుక్కోవచ్చు.
కానీ మాకు టైల్స్ పట్టవుగా.
ఈడ
పడతాయి
ఇది మట్టి గోడనంట కదా.
పడతాయి కానీ ఇక అంత రిస్క్ ఏం కాదు.
మట్టి కూడానా?
ఇది మట్టి గోడ, ఇది సిమెంట్ గోడ కాదు. అప్పుడు అత్తమ్మలు కట్టినాయి అంటే ఇవి. అన్ని అడగుస్తాను ఆర్డర్లు ఇస్తారు, అవి తీసుకురా ఇవి తీసుకురా.
ఇప్పుడు నీకేం కావాలి?
మనల్ని మంచిగా ఉంపుడు ఉంపుతున్నారు
ఇప్పుడు నాకు టీ షర్ట్ కావాలి.
టీ షర్ట్ కావాలా?
ఇప్పుడు షర్ట్ ఖరాబ్ అయింది అనుకో పరిస్థితి ఏందిరా?
టీ షర్ట్ కూడా నువ్వే పోయి తెచ్చుకోవచ్చు కానా.
చూసినా.
అరే ఏడబెట్టిర్రు నాకేం తెలుసురా.
ప్రతి ఒక్కటి మనమే మోసినాం శేఖర్ ఇంట్లో.
వస్తుండు ఇలా వస్తుండు, మిరపతిలో వస్తుండు, చూస్తుండు ఉరుకుతుండు.
అదే సూపర్వైజర్ అమ్మ పని చేయండి అమ్మా అని అంటారు చూసినావా, అవి అట్లా.
ఇటు చూడు ఎంత రేటు చూడు సామాన్.
గిట్లా ఉంటుంది మరి.
ఇంకా మళ్ళీ రోజు కొనాలి, ఏ వస్తే అవి కొనాలి, ఏ వద్దే కొనాలి.
మరి ఇగో చూడు, ఇది మన ఆకిలి కూడా సరిపోతులే అన్నాడా.
చూడు మళ్ళీ ఇక్కడ కొట్టావా సామాన్లు?
శేఖర్ అయిపోయిందా?
అరే కొన్నిటి కొట్టనే ఉంటాం, చేసేటి చేస్తాను.
అయిపోయింది అన్న, అయిపోయింది.
అన్నలకి పో, వాళ్ళు ఇంటికి వాళ్ళకి పో, చాయ్ పో.
వంట రూమ్ ఖాళీ అయిపోయింది. అవును వద్దే ఇంకా
నువ్వే పో.
అన్నేస్తాడు అన్నేస్తాడు అన్న.
అన్న సూపర్. శేఖర్
అన్న చాయ్ తాగుడుగా.
తాగుతావా మమ్మీ? శేఖర్ ఇక నువ్వు తీసుకో.
నేను ఇచ్చేస్తా బయట.
ఏ గనా బ్రో దా.
నీళ్ళు తీసుకో.
గణప్రో తాగుతా.
నీళ్ళు ఇచ్చేసిన బయట ఇంకా
పో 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 ఇచ్చిరా పో. అసలు నీళ్ళ కోసం వచ్చిన ఇడికి రాగానే నాకు పని చెప్పిందే మర్చిపోయా.
చూడు మర్చిపోయాడు. నీళ్ళు చెప్తేనే మర్చిపోయాడు ఆయన.
తాగినా బ్రో.
అయిపోయినా బ్రో. అన్నా పైకి వస్తే పైన జర సామాన్ చదువుదాం.
అరే నీళ్ళగా వస్తారా?
ఎంతసేపు అన్న నువ్వు ఏదో ఒక విషయం చెప్పి తప్పించుకున్నావు తప్ప ఏ పని చేసినట్లేదు నువ్వు.
నేను కొంచెం నేను దిగేదాకానే ఒక్కసారి వన్స్ దిగినాం అనుకో మొత్తం మురిసిపోవాలి.
ఇగో అది దిగనీకి టైం పడుతుంది కదా.
ఈ సామాన్ తెచ్చుకుంటాడు ఇక అక్కడేసరి.
అది దీనికైనా టైం ఎప్పుడు వస్తుంది తెలుసా? పని అంతా అయిపోయినాక వస్తుంది.
పాలు ఉన్నాయా?
ఏడా కుక్కకి ఏం పోయలే నేను, పొద్దుల కొన్ని పోసిన చెంబులో కొన్ని ఉంటాయి.
కుక్క ఏం పోయలే. ఇగో మునిగాని గెలుసు చూసినా
ఏ దా బ్రో దా,
మునికి
సూపర్.
ఏ దా బ్రో దార్ బ్రో,
నేను వాటర్ తెస్తా వచ్చి అన్ని.
పో, నువ్వు వేసిరాపో, నన్ను వేసిరాపో.
నువ్వు రా బ్రో.
ఏ నడరా మనం చేద్దాంపా.
మొత్తం అన్ని కలర్లు ఉన్న కలర్లు వేస్తారు.
యా ఉన్న కలర్లు వేస్తురా, ఏ సేమ్ కలర్లు అవుతున్నాయి మొత్తం మొత్తం. మరి ఇప్పుడు ఈ బియ్యం సంచులు ఏడ పెడతాము, ఈ సంచులు అన్నీ ఏడ పెడతాము, మీ చీరలు ఏడ పెడతారు? ఇగో ఇవి సిస్టమ్ మీద పెట్టేసి ఆ మెయిన్ టేబుల్ తీసుకొచ్చిన, దానికి అవసరం వస్తుందని.
మా చీరలకైతే ఒక బ్యాగ్ తెచ్చిన,
చీరలను ఒక సంచి ఒక చీరలో కట్టించి పెడద్దు.
సంచి తెచ్చిన, సంచిలో వేసేద్దాం, పడతాయి అన్నీ.
సంచులు వేసిన ఏ సంచి చెప్పు సంచి.
అన్నాడు.
చల్ పట్ ఈ
నీకు కూడా తెలుసా, నిన్ననే జర తక్కువ ఉంది, చెల్లెళ్ళది ఇంకా మస్తు ఉంది అందులో తెలుసా.
సామానా ఇది తొందర ఒకటి పోయినా అనుకో, వాళ్ళు లేచిలోపు మనము అది సెట్ చేసుకోవచ్చు అట్లానే.
కానీ చిన్నగా
ప్రణయమా మరు మళ్ళీ ఇప్పుడు చెప్పు నాకు, చీరలు తీసి పడేయాలనా?
పడ.
కింద వేసే బదులు మీద వేయచ్చు కదా
అది కాదు బాబా, ఈ సంచి తీసి పాడేపో, ఈ సంచి తీసి పాడేపో.
ఏడే
కదా.
చెప్పు నాకు ఇమ్మీడియట్గా, తొందర
ఆ బియ్యం సంచులు
ఇగో
తొందర చెప్పు.
అంటే దిప్పు,
అయ్యే పని చేయాలి కదా. ఆ బియ్యం సంచి అట్లనే, అరే బియ్యం సంచి అట్లనే తీసి కింద పడేమనరా.
బియ్యం సంచులు సోఫాలు తీసుకో,
అట్నే ఎట్లా పడేసి వాడి.
రైట్, సోఫాలు బయట వేసేయరా డైరెక్ట్.
సోఫాల గురించి చెప్పాలి, బియ్యం సంచుల గురించి చెప్పారు.
సోఫాలు కూడా బయట.
సోఫాలు అయితే బయట ఫస్ట్. ఆ బయట వేస్తేనే
అరే ఎండకి ఎండిపోతాయిరా.
ఏం కాదు, వాసన కూడా పోతుంది మంచిగా, చాలా రోజులు అవుతుందిగా.
ఏం కాదు కొంచెం కొంచెం. అవునా, ఉతుకుడు తప్పుతుంది, ఉతుకుడు తప్పుతుంది కదా తొందరగా.
గన్నా బ్రో దా బ్రో.
మల్లె తీగలోన మీకు
వాళ్ళిద్దరు పడతారు, నేను పడతా పట్టు. ఇగో నేను సంచి పట్టుకుంటు నువ్వు వేసి ఒకటి ఇలా. నేను పచ్చిమిరపకాయలు దొరికింది, ఎండిమిరపకాయలు సారీ, అది ఘాటు రాదా?
ఏం కాదు కవర్దేగా. వస్తలే శేఖర్,
సరే నాకు రాదు, నాకు రాదు, వేసేయ్. ఏయిగా ఎవరు అవుతుంది ఘాటు రాగానే ఉన్నావుగా.
వస్తలే.
అరే పడుతుంది ఈ స్టేట్ రా, ఈ స్టేట్ రా.
పడుతుంది పడుతుంది, లేకపోతే క్రాస్లో పోవాలా అన్న, క్రాస్లో పోవాలా, నీకు గుర్తులేదా? వన్ సైడ్ పంపాలి కానీ వన్ సైడ్ పంపుతూనే పోతుంది అది.
ఆగు
నా సిస్టమ్ చూడు ఎట్లా చేసినావు సిస్టమ్ మొత్తం.
ఇటు రాని.
మళ్ళీ నా సిస్టమ్కి ఒకటి తెచ్చుకుంటా అన్నా,
అరే పడుతుందా అట్లా?
ఇది పడుతుందా?
సిస్టమ్ టైప్లో ఒకటి చేయించుకుందాం.
మన ఆల్రెడీ గిరోలు ఇట్లుంది, జరతో ఇట్లుంది.
చెల్లెలు ఇంటికాడ ఉంది, వాళ్ళు ఇప్పుడు ఇల్లు తెచ్చుకుంటారు కదా, తీసి ఖాళీ చేసినప్పుడు తీసుకొచ్చుకున్నాం.
అది వద్దు, చెల్లెలకే కావాలట అది.
అరే అట్లా రాదురా, ఇష్టమే కరెక్ట్.
చెల్లెలకే కాదు, చెల్లెలు గణేషులు అడుగున్నట్టు చెప్పరా మనకు?
అయ్యో నీకు తెలియదు అయితే
మాకు తెలియదు, నీకు చెప్పినట్టుంది, మాకు చెప్పినా మాకు
రా ఇంటికి రా, ఇంటికి రా.
నాకు చెప్పి.
చెప్పలేను.
కానీ
మెల్ల మెల్ల టైట్ పోతుంది అది.
ఈ రూమ్లో ఇక్కడ ఇటుక పిల్లలు పెట్టేసేసి అప్పుడు బియ్యం పెట్టినాం కదా, ఇక బియ్యం కూడా తీసి పక్కన పెట్టేసినాము. ఈ పక్కన ఉన్న షెల్ఫ్లో నుంచి మన ఐటమ్స్, టీవీ, మళ్ళీ సౌండ్ బాక్సులు, లైటింగ్స్, ట్రైప్యాడ్స్, కెమెరాస్, ఇక్కడ శారీస్ ఇవన్నీ తీసేసి మళ్ళీ బయట పెట్టినాం. సిస్టమ్ ఒకటి ఉంది, ఇవి వాళ్ళు పైకి వచ్చినాక సిస్టమ్ కూడా బయటకి వేయాలి.
దీని మీద చీర కప్పేసి అయిపోతుంది కదా.
ఎందుకంటే ప్రజెంట్ మేము ఇది వాడుతున్నాం, వైఫై వాడుతున్నాం కాబట్టి కనెక్షన్ వీక్ అయ్యేమో. ఈ వాళ్ళు పైకి వచ్చి పెయింట్ వేసినప్పుడు జస్ట్ అన్నదానం టేబుల్ తీసుకొచ్చి టేబుల్ బయట వేసేయాలి.
టేబుల్ తీస్తే మళ్ళీ వైర్ వీకాల్సి వస్తుంది కదా.
ఈ రా పైన కట్టేసి పెడతా, అదొకటి సపరేట్ ఆన్ చేసి పెడతా.
దీనికి సపరేట్ ఉంది కదా ఇంకొక వైర్.
ఇగో ఈ రూటర్ ఒక్కటి ఇక్కడ మన దీనికి పెట్టినా కదా, ఇది ఒక్కటి తీసేసి ఈడ పెట్టి దీనికి వైర్ కట్టేసి పెట్టేసినాం అనుకో, వైఫై వాళ్ళు వేసుకుంటారు, దాని మీద పడ్డాయి కదా పెయింట్ వేసుకుంటే అప్పుడు వైఫై ఒకటి వస్తుంది, సిస్టమ్ ఒకటి.
కానీ మళ్ళీ అట్లనే కూడా కష్టమవుతుంది కదా పెయింట్ వేస్తే. లేకపోతే సైలెంట్గా ఒక బట్ట కప్పేసి అయిపోతుంది కదా.
ఏ వద్దు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది మళ్ళీ ఆయనకి. ఆయన దీనికి అంత హైట్ కూడా లేదు కదా. ఏం కాదు, ఒక సారీ కప్పేద్దాం, సారీ కప్పేస్తే సరిపోతుంది.
చిన్నగానే ఉంది.
కొత్త చీరలు ఉన్నాయి మస్తుగా.
ఒకటి ఏదన్నా ఒకటి టిప్పి కట్టే.
అది కట్టేస్తా, అది కట్టేస్తే అయిపోతుంది. ఇగో ఇక్కడ కుర్చీలు అయితే ఇక్కడ బయటకు వేసినాము. మా పెద్ద టీవీ అయితే ఈడేసినాము, మళ్ళీ పాత టీవీ ఈడేసినాము. ఇంకా ఇగో ఈ సామాన్ మొత్తం మనదే, ఈ పక్కన ఉన్న సామాన్ మొత్తం మా జ్యోతులది. ఇక వాళ్ళు ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయినాక తీసుకొస్తారు. కింద సామాన్ ఉంది, పైన సామాన్ ఉంది. ఇక మళ్ళీ ఇదే ఫోటోకు మళ్ళీ కొత్త బ్యానర్ వేసి ఇప్పుడు మళ్ళీ డెకరేషన్ చేయాలి. ఇక ఈ రూమ్లో కూడా మొత్తం క్లియర్ చేసేసినాం సామాన్ అంతా. కాకపోతే బీరువా, డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి పక్కన పెట్టేసి ఇలా క్లీన్ చేసి ఇగో నూకేసినాము. ఇక వాళ్ళు పైకి వస్తే మళ్ళీ పని ఆగినా కదా. కింద నాకు తెలిసి పైన బయట సైడ్ మొత్తం అయిపోవచ్చు.
అబ్బా కాలు సురువు అంటున్నాయి గణబ్రో.
మరి ఎండ ఎట్లా కొడుతున్నా అనుకుంటున్నావు? కిందికి పోమా, టైం పడుతుంది. ఇంకా ఇంకా రూమ్ నూకేసి అయిపోతుందా?
ఇది ఒక రూమ్.
రైట్. మా పైన ట్యాంక్ నిండితే ఈ రేకుల మీకు డైరెక్ట్ వాటర్ ఇక్కడ పడతాయి. ఇక్కడ పడి ఇట్లా కిందికి వెళ్ళి కిందికి వచ్చి ఒక సామాన్ మొత్తం తడుస్తుంది అని చెప్పేసి ఇక్కడ టబ్ పెట్టిన. ఇక్కడ టబ్బులనే పడ్డాయి రాత్రి మొత్తం వాటర్, పొద్దుగాల కూడా వాటర్ ఆనే పడ్డాయి. ఇంత వాటర్ వచ్చినా అనుకో మళ్ళీ ఈ ప్లేస్ మొత్తం తడిచిపోతుంది. ఇక్కడ ఏమేమో ఇంపార్టెంట్ ఐటమ్స్ ఉన్నాయని చెప్పేసి ఆ టబ్ అయితే అట్లా ప్లాన్ చేసిన. ఈ సామాన్ చూస్తుంటే నాకైతే భయం అవుతుంది, ఎందుకంటే ఇది తీసైతే బయట పెట్టినాం కానీ ఎప్పుడు చదువుకుంటామో తెలియదు. ఇవి నీ అనం చదరాలంటే ఇక మస్తు టైం పడుతుంది మనకు. ఇక లోపలైతే ఆల్రెడీ పెయింటింగ్ స్టార్ట్ చేసారు.
చూసినావా గల్లా? చూసినావా? ఏదైనా గల్లా
అయిపోయింది ఇలా
ఫస్ట్ కోట్ అయింది.
ఫస్ట్ కోట్ అయిందా? ఇట్లా వస్తుందా బయట? ఎల్షేప్ అనేది అంతా. ఇది ఇప్పుడు ఏర్పడదు, ఎండినాక ఏర్పడుతుంది కలర్.
ఏం ఏర్పడదు.
ఏహే ఇప్పుడు ఏర్పడదు.
దండగా అన్న గల్లా
పప్పా ఏడునే ఏం కావాలా?
కమ్మకొచ్చింది గాడ గాడ కమ్మకొచ్చింది. అది తీసేయాలి, ఊసిపోతుంది చూడంతా, లేచిపోతుంది.
పూసిపోతుందా? ఇప్పుడు పెయింట్ వేసి దానికి సెట్ అవుతుందిగా.
అదే తీసేయాలి, అది తీస్తేనే.
ఇగో మొన్న చూడురి, ఇంతసేపు చేసిన పని సరిపోయి అని చెప్పేసి మళ్ళీ పెయింటర్ అవుతారట. ఏదో ఒకటి కావాలి లైఫ్లో కదా, అన్నీ అవుతావు కానీ ఏది కరెక్ట్ లేవు.
అన్నీ అవుతా, అన్నీ అవుతా, సందర్భాన్ని తగ్గట్టు.
అన్న కింద మొత్తం డ్రాప్స్ పడేస్తున్నాను.
ఇది ఆ పెయింట్కి ఈ పెయింట్కి అంత తేడా అనిపిస్తలేదు, సేమ్ కలర్ వస్తుంది.
సేమ్ ఏం రాదురా, అది బ్లూ కలర్ ఇది ఏమో లైట్ పింక్ కూడా కాదు, ఏ పింక్ కూడా కాదురా ఇది.
ఎండినాక తెలుస్తుందా? లైట్ పింక్ లెక్క వస్తుంది, లైట్ కలర్ అన్న. ఎండినాక చూద్దామా? ఎండినాక తెలుస్తుంది, ఇది ఒకటి వస్తుంది.
అది పింక్ కలరా
ఇది కూడా కరెక్ట్ తెలుస్తలేదా అన్న? ఎండనే మొత్తం ఎండినాక తెలుస్తుంది, పచ్చి పచ్చి ఉంది కదా.
ఇంకోటి తెలుసా అన్న, డబల్ కోట్ పడుతుంది ఇట్లా.
నా డబల్ కోట్ పడ్డాక ఎండినాక అప్పుడు మనకు క్లారిటీ అర్థమైపోతుంది.
ఇంట్లో డబల్ కోట్, అందులో డబల్ కోట్, అన్ని డబల్ కోట్ పడ్డ తర్వాతనే తెలుస్తుంది. కానీ మస్తు అనిపిస్తారు పెయింట్ వేస్తే.
చేతులు గుంసే ఎట్లా గుంసే అనుకుంటున్నావు, అట్లా గుంసే మరి.
అంటే అలవాటు అయితే ఏం కాదు కానీ
అలవాటు అయితే రోజు ఉంటుంది అన్న పని, ఉన్నప్పుడే చేయాలి.
ఏ ఆ డబల్ కోట్ సింగిల్ కోట్ అవుతుంది పైన.
ఆ రూమ్లో అయిపోయింది ఇప్పుడు సింగిల్ గోడ అవుతుందా? మళ్ళీ సింగిల్ గోడలు కూడా వేయాలిగా,
వేయాలి. అంటే మనం ఏం చేసినామంటే ఇప్పుడు పెయింట్ని 3 కలర్లు, అంటే 2 కలర్స్, ఆ వాల్ సపరేటు, ఈ 3 వాల్ సపరేట్, అంటే 3 వాల్స్ వేస్తారు.
అది కూడా. అదే ఇప్పుడు 3 వాల్స్ ఒకటే వేస్తారు. 3 వాల్స్లా 4 రూమ్లలో సేమ్ కలరా?
ఈడైతే సేమ్ కలర్. యాక్చువల్లీ పైన వేరే తెచ్చినాము, ఇక వేరే తెచ్చినుండే, ఇక అది సరిపోదు స్వామి ఇక్కడనే కిందికి వేసుకో ఒకటే కలర్ అని చెప్తే
ఇక అన్ని మిక్స్ కొట్టి ఒక దాంట్లో సెట్ చేసి పడేసారు. ఏదో ఒక
ఏ మిక్స్ ఏం కొట్టలే. ఈ సపరేట్ కలర్ ఇప్పుడు మళ్ళీ పోయి తెచ్చినాక మళ్ళీ 10,000 అయినాయి ఇప్పుడు పోయేస్తే. నిన్న తెచ్చినాయి అయిపోయినాయి రా అనుకున్నా, కానీ మళ్ళీ 10,000 అయినాయి.
పెయింట్ పని ఉత్తనే ఉడదానా?
అవు ఏ గానా బ్రో
ఏ గనా బ్రో, ఏ బ్రో అక్కేది బ్రో?
లేదు బ్రో, పైకి రా.
అక్క పైకి రాలే, అది ఇంటికి పోయినట్టుంది. బుడ్డ నాకు పాలేనికి
వాడు వండుకున్నాడు.
పడుకోండా
లోపల వేసిరా బ్రో?
అయితే ఇలా అయిపోతుంది పెయింట్.
కాదు అయిపో.
అయిపోతుంది.
ఎందుకు మెయిన్ అయిపోతుంది నా చిన్న చిన్న పనులు పోయి, డోర్లు వేసుడు, కడపలకు వేసుడు, వాష్రూమ్లో వేసుడు, అవి కూడా పోయి ఈ మెయిన్ మెయిన్ పెద్ద పనులు మొత్తం అయిపోతాయి.
కాదు కానీ అవే ఒక్కరోజు పడుతుంది మరి.
ఒక రోజు పడుతుంది.
రేపు వచ్చి మళ్ళీ వేస్తారట.
రేపు మళ్ళీ వస్తుందా?
ఇప్పుడు పోతారా వీళ్ళు వరంగల్
ఎందుకు
ఇప్పుడు గణేషుని లేపుతారట.
గణేష్ తీస్తురట,
ఇదేందన్నా కంప్లీట్ చేసుకుని అయిపోతుందిగా, మళ్ళీ ఇబ్బంది కదా పోయే రోజు.
మళ్ళీ వస్తారట రేపు పొద్దున్నే. ఇవాళ ఎట్లా వచ్చి నేను అదే అన్నా, కానీ నేను అదే అంటే తప్పదు స్వామి పోయి రావాలి అంటారు.
ఏం వరంగల్ ఏం దగ్గర ఉందా అన్న? అయ్యరే
వరంగల్ వాళ్ళు అందరికీ హై. ఆలేరు,
వరంగల్
ఆలేరు ఆలేరు నుంచి లోపల పోవాలి ఇంకా.
ఆలేరు వాళ్ళకు కూడా హై. ఆలేరు, వరంగల్, వనపర్తి,
జిడిపిఆర్ జిడి వడపర్తి కాదు.
పొద్దుగాలేమో పేరు చెప్పినాగా కాదన్నా, 7 రోజులు అన్నా అన్నదా?
ఆలేరు.
మళ్ళీ దాంట్లో ఇప్పుడు వేసినాక డబల్ కోట్ మళ్ళీ
అరే పొద్దున వీడియోలా, అరే కాదురా పొద్దున వీడియోలా 10 11కి వెళ్ళి 3 అవుతాయి ఎంతరా
డబల్ డబల్ కూడా వేస్తారు. 8.
కింద పోయాక ఆమె.
మీరు 9 అన్నారు కదా, అందరు 9 అనుకురు కదా.
అన్న? కొంచెం హెల్ప్ చేసి ఇచ్చిన
మంచిగానే.
మంచిదేనా? అరే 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 నీకు అసలే రాదురా.
పోనీ పోనీ.
ఏ అరే వద్దు, వద్దు, అరే ఏంటి
అయ్యో అంత ఎట్లా పోతుంది చూడు.
అన్న కింద చూడు అన్న, కింద చూడు అన్న, తొందరగా ఖరాబ్ అవుతుంది.
చూడు పోదు మళ్ళీ పోదు.
పోదు మళ్ళీ మరకలు అట్లనే ఉంటాయి.
అట్లా అమ్మాయి తాగుడు ఎమ్మడెమ్మడే చూస్తుంది.
చూసినా స్వీపర్ కూడా అయిపోయింది.
తడి బట్ట వేసుకోను, తడి వాటర్ వేసుకుంటే తొందరగా అవుతుంది.
అరే ఇప్పుడే కదా తడి తీసుకొచ్చిన.